చెప్పలేదు. ఆ వచన భావం అది కాదు. మరి ఆ వచన భావం ఏంటి? నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడుననే మాటలోని ఆంతర్యం ఏమిటి, అంతరార్థం ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, నమ్మడం ఏంటి, బాప్తిస్మం పొందడం ఏంటి, యేసు ప్రభువును నమ్మడం ఏంటి, నమ్మి బాప్తిస్మం పొందడం ఏంటి అని అంటే అర్థం అదే, నేను పాపినని ఒప్పుకొని ఫస్ట్ ఆ బోధ వలన, ఆయన బోధ వలన, వినుట వలన ఏం కలుగునన్నావు? విశ్వాసం కలుగును కదా. వినడం అంటే ఏం వినడం? బోధ వినడం కదా. ఈ బోధ, క్రీస్తును గూర్చిన బోధ ఎప్పుడైతే ఒక మనిషి హృదయంలో పడిందో అతడు ఫస్ట్ జరగాల్సింది ఏంటంటే, నేను I'm not perfect in front of God our Lord. I'm not perfect, I'm a sinner. Yes, I'm a sinner. నేను పరిపూర్ణుణ్ణి కాదు, నేను స్పిరిచువల్గా బలవంతుణ్ణి కాదు, బలహీనుణ్ణి. అనేక బలహీనతలు నన్ను ఆవరించి ఉన్నాయి. చాలా తప్పులు నా జీవితంలో జరిగాయి, చాలా పొరపాట్లు నా జీవితంలో జరిగాయి. నా ఆలోచనలు కూడా సక్రమంగా లేవు, నేను కరెక్ట్గా ఆలోచించలేదు. నేను దేవుని యొక్క స్కానింగ్ ముందు నిలబడితే, స్కానింగ్ అంటే ఏంది? బోధ. దేవుని స్కానింగ్ ముందు నిలబడితే, ఆయన టెస్టులు చేస్తాను రమ్మన్నాడు, ఆయన టెస్ట్ ముందు నిలబడితే ఆయన టెస్ట్లో నేను పాస్ అవ్వేవాడను కాదు, పాస్ అయ్యేదాన్ని కూడా కాదు. ఆయన టెస్ట్కి ముందు నిలబడితే నాలో ఏదో ఒక లోపం ఆయన తీస్తాడు బయటికి. అందుకే ప్రభువా నీవు దోషములను కనిపెట్టి చూచిన ఎడల ఎవడు నిలవగలడు? ఎవడు నిలవలేడు. ఎవడు నిలవలేడు. ఎవడు పర్ఫెక్ట్ కాదు ఇక్కడ. అంత పర్ఫెక్షనిస్ట్ ఎవడు లేడు ఇక్కడ. నీవు దోషములను కనిపెట్టి చూస్తే నీ ముందు నిలబడగలిగే, నీ ఎదుట నిలబడగలిగే సామర్థ్యం, శక్తి మానవుల్లో లేదు. ఇది డిక్లేర్ చేశాడు దేవుడు. అందుకే నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడట, ఒక్కడు కూడా లేడు, ఒక్కడు కూడా లేడు. ఒక డాక్టరు నీ అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు సంపూర్ణ ఆరోగ్యం ఉందో లేదో, అది విటమిన్ డెఫిషియన్సీ ఉందో లేదో అన్ని విధాలా డాక్టర్ పరీక్షించగలిగితే, దేవుడు కూడా నీలో లోపం ఉందో లేదో పరీక్షించగలడా లేడా? పరీక్షించగలడు. అందుకే అన్నాడు, నీవు దోషములను కనిపెట్టి చూస్తే ప్రభువా నీ ఎదుట ఎవడు నిలవగలడు నాయన? అసలు అంత సామర్థ్యం ఎవడుకుంది? అంత గొప్ప స్థితిలో ఎవడుంటాడు? ఎవడు నిలబడలేడు. ప్రతోళ్ళలో ఏదో ఒక లోపాన్ని దేవుడు చూడగలడు ఆయన తలుచుకుంటే. అందుకే అన్నాడు, నాయన మీరు మీ పాపానికి క్షమాపణ నా దగ్గరే పొందుకోవాలి, ఇంకా మీకు ఎక్కడ దొరకదు. అలా కాదు ప్రభువా, చేసే పనికిమాలిన పనులన్నీ చేశాను, ఈ మధ్య కొన్ని పుణ్యకార్యాలు మొదలెడదాం అనుకుంటున్నాను, అవి ఏమైనా రెండు బ్యాలెన్స్ చేస్తావంటే అవ్వదు నాయన, అది అదే, ఇది ఇదే, అది అదే, ఇది ఇదే. నువ్వు ఏం విత్తావో ఆ పంట కొయ్యాలి. పైన ప్రభువు నేను గనుక, తీర్పరిని నేను గనుక, తీర్పు తీర్చువాడను నేను గనుక, నా రాజ్యాంగం కింద మీరున్నారు గనుక, నా చట్టం కింద మీరున్నారు గనుక, నా రాజ్యాంగానికి మీరు లెక్క చెప్పాలి, నా చట్టానికి మీరు లెక్క చెప్పాలి. ఇది నా చట్టం, నా రాజ్యాంగం, దైవ రాజ్యాంగం, దైవ చట్టం. మానవ రాజ్యాంగం క్రింద, మానవ చట్టం క్రింద ఉన్న మనం మానవ లెక్కల్లోకి ఆలోచన చేయకూడదు.
ఏ లెక్కల్లో ఆలోచించాలి? దైవరాజ్యాంగం లెక్కల్లో, దైవ చట్టం లెక్కల్లో ఆలోచన చేయాలి. ఇప్పుడు చెప్పండి, నమ్మి బాప్తిస్మం పొందినవాడు అనగానే నా పార్టీలోకి వస్తే క్షమించేస్తా అనే ప్యాటర్న్లో మాట్లాడిన మాట అది. నువ్వు ఎన్ని పనికి మాలిన పనులు చేసుకున్నా పర్లేదు, నా పార్టీలోకి వస్తే నీ అవినీతినంతా కప్పుతా, నీ అవినీతిని కాపాడతా అనే ప్యాటర్న్లో చెప్పిన మాట అది కాదుగా. నీ అవినీతిని వదిలి ఆ పాపాన్ని ఏం చేయాలి? వదిలి నా దగ్గరకు వచ్చి ఏం చేయాలి? పాప క్షమాపణ పొందాలి. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. చాలా మంది అడుగుతుంటారు, ఏమండి ఎంత నీచమైన పాప అయినా సరే మీ యేసు ప్రభు దగ్గర క్షమాపణ దొరుకుద్దట కదా, అయితే మీ ఇంట్లో 10 మందిని నరికేసి నేను యేసు ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకుంటాను, క్షమించేస్తాడా అని అడిగాడు ఒక మేధావి. లేదా మీ ఇంట్లో వాళ్ళని ఎవరొకళ్ళని పాడు చేసి మీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకుంటే క్షమించేస్తాడా అని మరో మేధావి సినిమా తీశాడు. చూడండి, ఇలా భావజాలం ఎంత ఇరుగ్గా ఉందో చూడండి, ఎంత ఇరుగ్గా ఉందో చూడండి. వీళ్ళ హృదయ విశాలత, హృదయ వైశాల్యం లేని వాళ్ళు, దేవుని భావాన్ని అర్థం చేసుకుందామన్న ప్రయత్నం చేయని వాళ్ళు వీళ్ళందరూ. ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, మనిషి తప్పు ఎప్పుడు చేస్తాడు? కొన్ని సందర్భాల్లో తెలిసి చేస్తాడు, కొన్ని సందర్భాల్లో తెలియక చేస్తాడు. తప్పు చేసిన తర్వాత పశ్చాత్తాపం అనేది ఎవరిలో అయితే వస్తుందో అక్కడ దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఈ పశ్చాత్తాపం అనేది లేని చోట దేవునికి సంబంధమే లేదు అసలు. అర్థమైందా? అసలు అక్కడ దేవునికి సంబంధమే లేదు. నేను 10 మందిని నరికేసి మీ యేసుప్రభు దగ్గరకు వస్తా అంటే అక్కడ పశ్చాత్తాపం ఉందా? పరీక్ష ఉందా? పశ్చాత్తాపం ఉందా? లేదు. వాడు నేను తప్పు చేస్తా, నా తప్పుని మీ దేవుడు ఎంకరేజ్ చేస్తాడా అని అడిగినట్టుంది అది. దేవుడు తప్పుని ఎంకరేజ్ చేయడు. పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటంటే ఇంకక్కడితో దానికి ఫుల్ స్టాప్ పెడుతున్నానని అర్థం. ఏంటి అర్థం? పశ్చాత్తాపం అంటే అర్థం ఏంటి చెప్పండి? అక్కడితో దానికి ఫుల్ స్టాప్ పెడుతున్నాను, ఇక ఆపేస్తున్నాను, మారిపోయాను మంచిగా, ఇక మీదట న్యూ లైఫ్ స్టార్ట్ చేస్తాను, ఆ పాత దానికి ఏంటి మరి పరిస్థితి అని దాని అర్థం తప్ప, నేను రేపులు చేస్తా క్షమిస్తావా, నేను మర్డర్లు చేస్తా క్షమిస్తావా, నేను దొంగతనాలు చేస్తా క్షమిస్తావా, నేను ఇంకేవో ఎదో పనులు చేసుకుంటా తిరుగుతానని క్షమిస్తావా అని కాదు అక్కడ. ఆ భావజాలం లేదు అక్కడ. దాన్ని ఎలా తిప్పేశారో చూడండి. మానవ వక్రీకరణలో దేవుని వాక్యం అపార్థం అవుతుంది ఈరోజు మనుషుల మధ్యలో. ముఖ్యంగా మతోన్మాదుల వక్రీకరణలో దేవుని వాక్యం అపార్థం అవుతుంది. మతోన్మాదుల వక్రీకరణ ఇప్పటికి 2 చెప్పాను మీకు నేను. ఏ ఏ విధంగా వక్రీకరిస్తున్నారు దేవుని వాక్యాన్ని, ఏ విధంగా దేవుని వాక్యాన్ని తప్పుగా చెప్తున్నారో సమాజానికి, దేవుని గురించి తప్పుగా చూపిస్తున్నారో సమాజానికి. ఈ మధ్య వాళ్ళు ఎక్కువైపోయారు సోషల్ మీడియాలో, వాళ్ళకా ఏమీ తెలీదు. ఆ భావజాలం వ్యక్తి భావజాలంలోనికి దైవశక్తిని తీసుకురావాలనుకుంటున్నారు. దైవశక్తి భావజాలం వేరు, వ్యక్తి భావజాలం వేరు. మానవుని తలంపులకు దేవుని తలంపులకు ఎక్కడ పొత్తు కుదరదు. నా తలంపులు ఆకాశం అంత ఎత్తులో ఉంటే మీ తలంపులు ఎక్కడున్నాయి? భూమి అంతా పాతాళం అంత లోతులో ఉన్నాయి. కాబట్టి నాకు మీకు కంపారిజన్ సెట్ కాదు. నా భావజాలం అర్థం కావాలంటే నా స్థాయికి వచ్చి ఆలోచించాలి, మీ భావజాలం అర్థం కావాలంటే మీ స్థాయిలో పోవాలి. ఇక్కడ దేవుని స్థాయి ఆలోచన విధానం లేని వాళ్ళు ముఖ్యంగా మత ఉన్మాద భావజాలంతో వక్రీకరణకు పాల్పడుతున్నారు.
అందులో భాగంగా నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అనే కాన్సెప్ట్ కానివ్వండి. ఏ పాపాన్నైనా యేసుప్రభు క్షమించేస్తాడా అంటే అవును. ఎప్పుడు పశ్చాత్తాపం అనే పరిస్థితి అక్కడ ఉద్భవించినప్పుడు. ఇప్పుడు నువ్వు ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ప్రభువా నన్ను క్షమించు అంటే అడగ్గానే క్షమించేసే రకం కాదాయన. నీది నిజమైన పశ్చాత్తాపం అయితేనే నీకు దేవుడి దగ్గర నుంచి ఏమొస్తుంది? క్షమాపణ వస్తుంది. ఒకవేళ నిజమైన పశ్చాత్తాపం కాకపోతే నువ్వు నమ్మి బాప్తిస్మము పొందినా రక్షింపబడవు. బాగుందా వచనం? నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడడు. అది ఎలాగా? మారు మనసు లేదు, దొంగ నమ్మకం, నకిలీ నమ్మకం. నమ్మకాల్లో కూడా రెండు ఉంటాయి. నోట్లు ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి. చూడడానికి ఒకేలా ఉండే నోట్లు ఎన్ని ఉంటాయి? రెండు ఉంటాయి. ఒకటి నకిలీ నోటు, ఇంకోటి ఒరిజినల్ నోటు. అలాగే నకిలీ విశ్వాసం, నిజమైన విశ్వాసం, అంతే కదా. సో ఇప్పుడు నమ్మి బాప్తిస్మం అనగానే చాలామంది అంటున్నారు, మేము నమ్మేమండి బాప్తిస్మం ఇచ్చేయండి అంటున్నారు. అలా నమ్మేసి బాప్తిస్మం తీసేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అననీయ సప్పీర బాప్తిస్మం పొందిన వాళ్ళ కదా? అననీయ సప్పీరాలు బాప్తిస్మం పొందిన వాళ్ళ కాదా అని అడిగాను. పొందిన వాళ్లే. పొంది ఎవరి సంఘంలో ఉన్నారు? అపోస్తలుల దగ్గర వాక్యం నేర్చుకుంటూ పేతురు గారి ముందు కూర్చుంటున్నారు. వచ్చి పేతురు గారి ముందు కూర్చుంటున్నారు. వారితో పాటు.